वंदे शंभुम उमापतिम सुरगुरुम वंदे जगत्कारणम वंदे पन्नग भूषणम मृगधरम वंदे पशुनाम पतिम वंदे सूर्य शिशांक वंदनयनम वंदे मुकुंद प्रियम वंदे भक्त जनाश्रयम च वरदम वंदे शिवम शंकरम ओम श्री दुर्गा नमः अर्जुनम वंदे जगदेक ओम श्री राधा कृष्णा नमः मनकी శనీశ్వర స్వామి అనగానే మనం భయపడతాం చాలా మందికి శని అర్ధాష్టమ అష్టమ ఏది నాటి శని సమయాలలో మాత్రమే మిమ్మల్ని ఇబ్బంది పెడతాడేమో మిగతా సమయాల్లో ఇబ్బంది పెట్టడేమో అనుకుంటారు కాదు అసలు అర్ధాష్టమం అష్టమం ఏది నాటి శనిలో ఇబ్బంది పెట్టడాలు కాదు మీకు ట్రైనింగ్ ఇస్తున్నాడు మీకు ఇప్పుడు మా బంధువులు వచ్చారండి అని కోళ్ళను కోసేసి మేకలను కోసేసి గాలి వేసేసి భోజనాలు పెడతారు ఒక జీవిని చంపేస్తున్నాం అనేటటువంటి ఆలోచన మనం మానేస్తాం వచ్చినటువంటి చుట్టాలకి మనకు పాపం వస్తుంది మనం ఈ కోలనీ మేకలు పోయడం వల్ల అనేటటువంటి స్పృహ లేకుండా తెగిచ్చేసి బంధువులందరికీ కూడా వాళ్ళని సంతోష పెట్టడం కోసం మీరు కోలనీ మేకలు కింద భోజనాలు మంచి మందు కింద పెడతారు కానీ మీకు ఏ ఏలి శని ప్రభావం వలన అంతాష్టమ శ్రేణి ప్రభావం ఉందో లేదా అష్టమ ప్రభావం ఉందో పెరాలసిస్ వచ్చిన లేకపోతే పోలీస్ స్టేషన్ లో పడినా కోర్టు కేసుల్లో వచ్చినా ఈ బంధువులు రాదు అని చెప్పడమే ఈ ఎన్నర్సిన సమయాల్లో ఈ శ్రనేశ్వరుడు మీకు నేర్పించే గుణపాఠం మీ స్నేహితులతో మీరందరూ కూడా కాలేజీల కుటుంబాలను కుట్టి పిల్లలు సినిమాలకి అలాగే చదువుకోండి రా బాబు పంపిస్తే గర్ల్ ఫ్రెండ్స్ వచ్చి ఎక్కడ పడితే అక్కడికి గుళ్ళు గోపురాలు ఈ మధ్యన కొత్త బ్యాచ్లు దానిని ఇట్లా రకరకాలుగా వెళ్ళేటటువంటి వీళ్ళందరూ కూడా ఈ స్నేహితులు మీకు అక్కడకు రాదు అని చెప్పడమే శనిశ్వరుడు యొక్క డ్యూటీ ఈ సమయంలో మరి మిగతా టైముల్లో ఏమండి ఆ మాకు అర్ధాష్టమం లేదు అష్టమం లేదు ఏం నడిసిన లేదు మిగతా టైముల్లో సరే ఇబ్బంది అంటే ప్రతిసారి ఇబ్బంది పెడతాడు అలాగే ఆ ఇబ్బందిలో ఒక క్ర క్రమశిక్షణ నేర్పిస్తాడు మీరు ఎందుకంటే శనిశ్వరుడు అంటారు మీరు అసలు మీరు చేసుకున్న కర్మకి ఫలితం ఇస్తాడు అంటే మీరు పూర్వ జన్మంలో జన్మ పరంపరలో ఎనభై నాలుగు లక్షల ఎత్తు వచ్చింది ఆ జన్మంలో పాపాలు చేశారు ఇస్తున్నాడు కష్టాలు సుఖాలు చేశారు ఇస్తున్నాడు మంచి సుఖాలు ఇస్తున్నాడు శుభాలు చేస్తే మంచి పనులు చేస్తే అది అంతేగాని శనిశ్వరుని ముట్టుకోకూడదు శనీశ్వరుడికి అభిషేకం చేసినప్పుడు అస్సలు ముట్టుకోవద్దు నెక్స్ట్ ప్రదక్షిణాలు చేసినప్పుడు అవగ్రహాలు ముట్టుకోవద్దు తర్వాత ఈ యొక్క శనిశ్వరుడు కాలుగడి చేసుకుని అభిషేకం చేసిన తర్వాత శనీశ్వరుడికి అక్కడ మనపల్లిలో అయితే ఇంకా దాగా స్నానాలు చేసేసి నల్ల గుడ్డలు అక్కడే వదిలేసి నువ్వు వేసుకొచ్చిన ప్యాంటు షర్టు వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవడం ఎవర్రా మీరు అంతా పండుతులు రాకురా కొడకలరా ఇదిరా మీరు శనీశ్వరుడి గురించి చెప్పేది ప్రజలకు ఎలాగో బుద్ధి లేదు పాపలకి చెప్పేటటువంటి మీకన్నా ఉండాలి కదా బుద్ధి అంటే మిమ్మల్ని గౌరవించాలా మిమ్మల్ని నేను ఇలా పనులు చేసి శనిశ్వరుని అవమానిస్తున్నారు శనిశ్వరుడు ఏమన్నా అంటరాని మేడం రా మీరు మీరు తప్పులు చేసి మీరు పోకు పనులు చేసి మీరు వెదవ పనులు చేసి మీ కర్మలకు పెరాలసిస్ ఇస్తే శ్రీస్తుండ్రు దేవుడు చేయలేదు ఎంట్రా దేవాలయాలు గడిపోతే అయిపోయిద్దా ఎవడెళ్ళ దేవాలయానికి దేవాలయాలు ఎందుకు పెట్టారు మత ఐక్యత కోసం పొల ఐక్యత కోసం ఓ పంతులు గారు బతుతాడో బయట చెప్పులు స్టాండ్ వాళ్ళు బదులుతారు కోల షాపులు బతుకుతారు ఎందుకే పెట్టారు మీకు అంతేగాని దాన్ని పండితుల డ్యూటీ అది చెప్పాలి అబ్బో గుడిలోకి వెళ్ళి ప్రదక్షిణాలు చేసేస్తే వైపరేష్ వచ్చేస్తే షర్క్ మళ్ళీ అక్షరాలు షర్ట్ ఇప్పేసి ప్రదక్షిణాలు కానీ మేము కూడా నేను కూడా చెప్పాను కానీ ఏంటి ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ వచ్చేస్తాయి బాడీ పర్సివ్ చేసుకుంటుంది బాడీ తీసుకుంటుంది నెగిటివ్ పోతుంది పాజిటివ్ వచ్చేస్తుంది అది డ్యూటీ అది అలాగే పంతులు డ్యూటీ పంతులు చేస్తాడు పంతులు బతుకుతాడు ఈ అమ్ము అమ్ముకునేటటువంటి వాళ్ళు బతుకుతారని అని పెడతారు దేవదేవుడు అక్కడికి వెళ్తే మీ డ్యూటీ మీరు చేయకుండా వాడు స్పికిల్ ఏంటంటే స్పెషల్గా ఉండాలి యునిక్ గా ఉండాలని శని ఈశ్వరిని పుట్టుకుంటుంది అక్కడే బట్టలు బట్ రా మీరు మీకు వస్తుందిరా పక్షపాతం ఇలా చెప్తే సో బీ క్యాన్ వైచింగ్ సో ఈ విధంగా చేస్తే ఇటువంటి చెప్పిన వాళ్ళ వీళ్ళకే కాకుండా పాఠించినటువంటి వాళ్ళకు కూడా మేము తప్పకుండా పీడిస్తాడు రౌరవాది నరకానికి కాదు అసలు ఎక్కడ ఉండగానే చూపిస్తాడు శనిశ్వరుడు శివుడు లెక్క చేయడు విష్ణువులు లెక్క చేయడు బ్రహ్మను లెక్క చేయలేదు అండ్ ఈ ఎదిరించి అండ్ ఇట్ ఈస్ అన్ అటానమస్ ప్లానెట్ ముందే చెప్పాను నేను ఇండిపెండెంట్ ఫర్ ఇండిపెండెంట్ సంస్థ ఎలాగైతే ఒక ఏఐసిటిఈ ఒక ఒక అటానమస్ బాడీస్ ఉన్నాయో ఇండిపెండెంట్ చార్జెస్ ఉన్నటువంటి బాడీస్ అవి సో ఎప్పటికీ ఆయన ఆన్సర్బుల్ కాదు శనిశ్వరుడు బ్రహ్మకి మిగతా గ్రహాలు నోన్ మూసుకొని రిపోర్టింగ్ ఇవ్వాలి బ్రహ్మ విష్ణుమహేశ్వరులకు ఇవ్వాలి ఇస్ దోన్ నెసిటీ ఈవెన్ నవగ్రహాల నాయకుడు రవి కూడా బెట్టి రిపోర్టింగ్ అండ్ శనీశ్వరుడు అంటే రిఫార్మెటివ్ ప్లానెట్ అండ్ ద సొసైటీ విల్ అమెండమెంట్ అమెండమెంట్ ప్లానెట్ అది బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు కూడా వాళ్ళ పాత లాస్ రాసి ఇది అని అన్నప్పుడు నీకు దాన్ని అమెంట్ చేస్తాడు బలి చక్రవర్తి ప్రైడ్ దానాలు చేశాడు ప్రైడ్ అహంకారం వచ్చింది అంటే అప్పుడు ఏం చేశాడు విష్ణుమూర్తిలో నూరి ప్రైడ్ అనేటటువంటి దాని వల్ల గొప్ప నేను దానం చేస్తున్నాను చాలా మంది దానం చేస్తారు మంచిది అంతవరకు బాగుంది మీ పిల్లలు చెప్పాల్సిన అవసరం ఏంటా ఇంటికి వెళ్తే మీ ఫ్రెండ్స్ బాబా చెప్పాల్సిన అవసరం ఏంటి అసలు మీరు ఈ కుడి చేతితో చేసిన దానం నడమ చేస్తే తెలియకూడదు దాన్ని గుప్తదాసం అంటారు గుప్తా అంటే పేదలు కనపెట్టారు తిరుపతిలో హుండీలో మాత్రం వద్ద కిరీటం వేశాడు లేకపోతే కట్టలు వేసాడు అంటే దేవస్థానం ఏం చెప్తుంది చెప్పుద్దిరా మళ్ళీ ఇంకొకటి వస్తాడని ప్రచారం చేసుకుంటారు దిస్ ఇస్ నాట్ పే ఏం పేద ప్రజలు కనపట్లేదా నీకు వికలాంగులు కనపట్లేదా అనందాలు కనపట్లేదా తర్వాత సాధు సత్ పురుషులు కనపట్లేదా సాధువులు వాళ్ళకి పది రూపాయలు అయ్యో గానీ దేవాలయాల్లో వేస్తాం ఇది దీనికి ప్రవచనకారులు చెప్తా ఉంటారు ఏంటి వెళ్ళిపోండి దేవాలయాలకు వెళ్ళిపోండి వెళ్ళిపోండి కర్మలు ఈల కర్మలే పోవు ఏళ్ళ వీళ్ళ కుటుంబాలనే మెకలాంగులు వాళ్ళు వీళ్ళు మధ్యస్థిమత్వలైన వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు అంటే నేను చెప్తే శని మనం ఒప్పుకుంటాడా ఇస్తాడు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని చెప్పాలి ఎవరు చెప్పినా సరే సో మీరు నాన్సెన్స్ అంతా చెప్తూ ప్రజల సొసైటీనే మీరు నాశనం చేస్తుంటే అటువంటి కూడా విధమైనస్తూ ఉంటాడు రిఫర్మేషన్ ప్లానెట్ అంటారు దీన్ని కాబట్టి శనిశ్వరుడు ఎవరికి భయపెట్టారు అండ్ కొన్ని సంవత్సరాల పాటు విష్ణువుతో యుద్ధం చేస్తే ఏం చేస్తాడండి విష్ణువు ఆల్టర్నేటివ్ గా ఆఖరికి ఆయన కాడరు ఇప్పుడు శివుడు శివుడు అంశండి శనీశ్వరుడు అంటే రిఫర్మేషన్ ఇచ్చారు ఆయనకి దండం పట్టుకున్నాడు ఆయన కాబట్టి తోలు తీసేస్తాడు ఇంకెప్పుడు అలాంటివి కానీ చెప్పకండి ఇలాంటి నాన్ సెన్స్ అంతా చెప్పకండి ఇప్పటికైనా తోటి మీరంతా మా గురువులు మా చక్కగా మిమ్మల్ని పండితులను గౌరవించాలి ఇఫ్ యూ టెల్ లైక్ డెఫినెట్లీస్ బ్లాడింగ్ నాన్ సెన్స్ ఇకపోతే ప్రజలు శరీశ్వరుడికి మనము జబ్బు జట్ చుట్టూ తిరుగు రాషేకం కిలోంపా వేసేయి నల ను సరిపద్దా మా గురువు గారి దారి నర్సమర చెప్పలేదా ఇలా కాదు చాకట్టి గారు కూడా గుప్తంగా చెప్తారు డికోటెడ్ లాంగ్వేజ్ లో చెప్తారు ఇది కాదు మానవ సేవ చేసుకోండి ప్రజలకి సేవ చేయండి ఇది మానవ సేవ అది మనకి నచ్చదు రెండు లక్షలు ఎట్టి హోమం చేసేస్తామంటే ఇచ్చేస్తారు అది పది రూపాయలు ఎవరా వికలాంగులకి అనాథ పిల్లల కంటే ఎవరు బ్రా సో అలాగే మహాలక్ష్మి తల్లి యొక్క అనుగ్రహం కావాలండి మనకి మహాలక్ష్మి తల్లి అనుగ్రహం అంటే మనకి మనం శుభ్రంగా ఉండడం అంటే బయట సెట్లు వేసేసుకోవడం స్నానం చేసేయడం పొత్పాట్లు వేసేయడం వస్త్రాలు వేసేయడం పెర్ఫ్యూమ్స్ వేసేయడం రూమ్ నిండా పెర్ఫ్యూమ్స్ వేసేయడం గంటకి దులిపేయడం చాలా మంది చూడండి ఇళ్లలో కడిగేస్తా ఉంటారు ఇప్పటికప్పుడు సోఫా దులిపేస్తా ఉంటారు గుడ్డగట్టిలా దులిపేస్తూ ఉంటారు ఓకే గుడ్ అది కానీ అబౌట్ యువర్ హార్ట్స్ నేను చుట్టాలను నువ్వు చూసావా పెద్దవాళ్ళని నువ్వు చూసావా ఎక్యులేషన్ ఆఫ్ వెల్త్ కాదు డిస్ప్రపోషక్స్ కేసులో ఇరుక్కుపోతారు మీరు లంచాలు తీసుకుంటారు ఎందుకు ఏం ప్రయోజనం వీరి వల్ల దాస్తారు కట్టలు ఏం ప్రయోజనం రాజు అంటే గవర్నమెంట్ అన్న తీసుకెళ్లిపోద్ది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అన్నా తీసుకెళ్ళిపోద్ది లేదా అన్నది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇదంతా కూడా పేదవారికి ఖర్చు పెట్టాలా అదే ప్రౌడ్ ఫిలాసఫీ ప్రోగ్రెసివ్ యూటిలైజేషన్ తేదీ ఆనందమూర్తి గారు ఇచ్చారు ప్రభాత్రం చేసే ఆనంద గురువు గారు ఇచ్చారు ఆ కాన్సెప్ట్ మీద వర్క్ చేశాడు డాక్టర్ రవిత్ర సౌత్ మ్యాంగిస్ట్ యూనివర్సిటీ ప్రొఫెసర్ టెక్సాస్ లో యుఎస్ఏ లో ఆయన నో ప్రైజ్ వచ్చింది కావాల్సి నేను చెప్పింది గూగుల్ చేసి చూసుకోండి నైన్టీన్ నైన్టీ త్రీ డాక్టర్ రవిహాద్ర నోల్ ప్రైజ్ ఇన్ ఎకనామిక్స్ అనుకోటండి అది చెయ్యాలా అప్పుడు లక్ష్మీదేవి వస్తుంది అంతేగా లక్ష్మీదేవ్ ఎప్పుడు వస్తుంది ఆయన చాలా మంది చూడండి ఆ వ్యాపారాలు చేసే లక్ష్మీదేవి రావట్లేదండి అంటారు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి నువ్వు పెద్ద ఆఫీసర్ జాబ్ చేస్తున్నా సరే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి ఇండస్ట్రియలిస్ట్ ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి అంటే అరే బాబు మీ అందరికీ ఆర్థిక ఇబ్బందులు ఉంటే పేదవాడు పదివేల రూపాయల జీతంతో బతికేటటువంటి చిన్న చిన్న ఉద్యోగులు లక్షల కోట్ల ఉన్నారు వాళ్ళకి ఎలా ఉంటే వాళ్ళు అన్నారంటే ఒక అర్థం అర్థం ఉంది నీకేంట్రా నీకెందుకు అసలు ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ ఎందువన్నంటే లావిష్నెస్ లగ్జరీస్ వీటికి అలవాటు పడ్డారు కంఫర్ట్స్ ఏసీ లేదే దొరకదు ఇంతకుముందు ఏసీ లేనప్పుడు ఏం చేశారు తలబడుకున్నారు మీరు ఏసీ లేదే కార్ లో బయట అడుగుచారు బయటికి ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి అక్కడ సిరీస్ కోరుడు కౌంట్ చేస్తా ఉంటాడు కరెక్ట్ గా ఎప్పుడు ఎన్ని ఎప్పుడైతే పేదవాళ్ళకు నువ్వు చేయలేదో పెరాలసిస్ ఇచ్చేస్తాడు ఎప్పుడైతే నువ్వు పేదవాళ్ళకి చేయలేదో హార్ట్ అటాక్ ఇచ్చేస్తాడు చూడండి కావలిస్తే మీరు బాగా ధనవంతుల జీవన శైలిని బాగా గమనించండి పడక్ మన మధ్యలో పోతాడు అండి రాకుండా వాడు ఎంత పెద్ద క్రీడాకారుడు అయినాడు ఎంత పెద్ద సినిమా హీరో అయినాడు ఎంత పెద్ద పొల్యూషర్ అయినాడు ఎంత పెద్ద మైంద్ర అయినా సరే ఎందుకు ఎగిరిపోతున్నారు వ్యాపారస్తుడైన పేదవాళ్ళకి చేయకపోవడం పేద వల్లనే మబ్బు పెట్టేసి ఓట్లకి నేచాంత నేచంగా చూడకుండా ఇంటికి దానివ్వకుండా నువ్వు మాత్రం అప్పుడు ఓట్లు కావాల్సి వాడు గుసెల్లోకి వెళ్ళిపోయి వాడు జీవుడు రాచేసుకుంటావు శనీశ్వరుడు ఊరుకుంటాడు అనుకుంటావా ఊరుకోడు కాబట్టి మహాలక్ష్మి తల్లి శనీశ్వరుడు యొక్క రికమెండేషన్స్ బట్టే మీకు వస్తుంది కాబట్టి నువ్వు ఎన్ని లక్ష్మీ పూజలు చేసినా నువ్వు ఎన్ని లక్ష్మీ హోమాలు చేసినా ఎన్ని తాముల పుష్పాలు సమర్పించినా కాదు నీ బాడీని నువ్వు శుభ్రం చేసేసుకొని సెంట్లు కొట్టేసినంత మాత్రాన ప్రవచన కారులు చెప్పేటటువంటి ఆ ప్రవచనాల వల్ల లక్ష్మీదేవి లాభం నీ మనసులో ఉన్నటువంటి అసూయ ఈర్ష్య ద్వేషము లస్ట్ యాంగర్ కోపము క్రోధము కామము పోవాలి ఇది కామ యుగం ఇది హెల్తీ యుగం ఈటింగ్ అండ్ మేటింగ్ పాలసీ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల నుంచి వచ్చినటువంటి పర్ఫెక్ట్ అంటారు ఈటింగ్ అండ్ మేటింగ్ చేయకపోతే ఇంకేం చేస్తారు మరి కాబట్టి ఇవి చేస్తే లక్ష్మీదేవి రాదమ్మా ఇలాంటివన్నీ కూడా ట్రిక్స్ ఉంటాయి ఎలా చేసుకోవాలి గురువు ఎందుకుంటాడు దత్తాత్రుడు ఎందుకున్నాడు గాజీమా సైడ్ ఎందుకున్నాడు మహాంతర్ బాబాజీ ఎందుకున్నాడు రజనీకాంత్ పిచ్చోడా ఎందుకు ప్రతిసారి సూపర్ స్టార్ అయ్యాడు ఎందుకు ప్రతి సంవత్సరం వెళ్ళి ఆ మహాంత బాబాజీని కలిసి వస్తాడు గురుమల్ని ఎందుకు కలుస్తారు దత్తాకా జగదే కావాలి జగద్గురు అయినటువంటి సుమ సరస్వతి గాన్గాపూర్ లో వెళ్ళిపోతే మేము వెళ్ళామండి గాన్గాపూర్ కర్మలు తీసేస్తారండి అంత డివోషన్ తో అంత అట్మోస్ట్ డివోషన్ తో అంత అట్మోస్ట్ డెడికేషన్ తో డిటర్మినేషన్ తో పేద ప్రజలకు గురు వడ్డీ గురువు దగ్గర పాగలు వెళ్తావా నువ్వు చెప్పులు వేసుకుని వెళ్తావా నీ దర్బాకం ప్రకటించడానికి నువ్వు పట్టు కట్టుకొని కట్టుకుని వెళ్తావా బంగారాలు మెళ్ళలో వేసుకుని వెళ్తావా ఇవి నువ్వు వెళ్ళి గురువు దగ్గర స్కూల్ కి పంపించే స్కూల్ కి ఇలాగే అంత రాణిస్తావు అనుకున్నావా యూనిఫార్మ్ అనేది ఎందుకు పెట్టామా సో యూనివర్సిటీస్ లో ఎందుకు టాప్ ఇంజనీర్స్ వస్తే రాణిస్తావా ఇంటర్నల్ అసెస్మెంట్ మార్క్స్ వేస్తావా మాస్టర్ ఎదురు చెప్తే వేస్తామా ఇదే అంతే కాబట్టి తప్పకుండా ఏ రకంగా వెళ్తే ఈ ద్వాదశ జ్యోతిర్ రాశుల వారికి అందరికీ కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో శనిగ్రహం యొక్క అనుగ్రహము మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహము అదేవిధంగా జగద్గురు అయినటువంటి దత్తాత్రేయ స్వామి వారు అంటే మాస్టర్ స్పిరిచువల్ మాస్టర్స్ వీడి యొక్క అనుగ్రహం వస్తుందో తద్వారా మాత్రమే నీకు సంపద ఆరోగ్యము ఐశ్వర్యము ఇలాంటివన్నీ కూడా వస్తుంది ఐశ్వర్యం అని అంటే అనగానే డబ్బు అని ఆరోగ్యం సో ఇటువంటివన్నీ తెలియాలి అంటే పర్ఫెక్ట్ గా దేవాలయాలు గుంపులు గుంపులు అసలు చిట్టిపీఠాలు చూసామండి అమెరికా నుంచి వచ్చామండి పద్దెనిమిది చిట్టిపీఠాలు వెళ్ళామండి మానస సరోవరం వెళ్ళామండి మూడు లక్షల ఇరవై వేలు ఖర్చు పెట్టుకుని వెళ్ళామండి తర్వాత హిమాలయస్ వెళ్ళామండి కేదార్నాథ్ వెళ్ళామండి బద్రీనాథ్ వెళ్ళామండి కాశీ వెళ్ళామండి ఎన్ని వెళ్ళినా ఎన్ని పుష్కరాలకి వెళ్ళినా ఎన్ని కుంభమేళానికి వెళ్ళినా నీకు కర్మ జరిగిపోయిందా నీకు ఎంత కష్టాలు ఇంకా మిగిలి ఉన్నాయి తెలుసుకోండి గురువుకి అనుగ్రహం కావాలి కాబట్టి వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజీ నేను ప్రొఫెసర్ డాక్టర్ నూలపిడి సక్ష్యాణమూర్తిని అధర్మణ పేద పండితుడిని కాబట్టి అష్టాదశ శక్తి పీఠాలన్నింటికి కూడా చిన్ననాటి నుంచి మా గురువులతో కళ పెట్టడానికి వెళ్ళాం కాబట్టి యాక్చువల్ ప్రాసెస్ ఉంది గురువులు చెప్పిన ప్రకారం వెళ్ళాలి గురువు యొక్క అనుగ్రహం కోసం మనం పాటించాలి అరే నా పేరు పెడితే వేరే వాళ్ళ ఫోన్ నెంబర్ పెట్టేసుకుంటాడు ఒక జ్యోతిష్యుడు నాకు పేరు పెడితే వేరే వాళ్ళ జ్యోతిషాలు సెంటర్లు వచ్చేలాగా భ్రమింపజేస్తారు మేము పండితులు మీరు రా జ్యోతిష్యం సెంటర్లు చెప్పేది సో ఇటు అందరికి ప్రజలందరికీ కూడా మీరందరికీ నేను మనవ చేసేది ఏంటంటే నా యుఎస్ఏ నెంబర్ నా నెంబర్ హౌస్ దాల్ నెంబర్ రెండు కూడా ఈ స్క్రీన్ డిస్ప్లే చేయడం అయింది కేవలం వీటికి మాత్రమే మీరు రెస్పాండ్ అవ్వండి అండ్ మీరు చక్కగా మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో ఈ యొక్క శాస్త్రాన్ని ఈ యొక్క ఫలితాలని ఈ యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ముందు జ్యోతిషం ఫలితాలు కాదు మీకు జగద్గురువును చూస్తున్నాను జగద్గురువు అయినటువంటి స్వామి వివేకానందుడు రామకృష్ణ వరమంస రమణ మహర్షి ప్రభాతరంజన్ సర్కార్ ఆనందమూర్తి పరమంశ యోగానందులు వారు ఇటువంటి జగద్గురువుల యొక్క వాళ్ళని చూపిస్తున్నారు వాళ్ళ యొక్క కృప వల్లనే మాత్రమే మీకు కర్మలు పోతాయి అప్పుడు లక్ష్మీ అనుగ్రహం వస్తుంది అండ్ శనీశ్వరుడు యొక్క కీడ పోతుంది అంతేగాని కేవలం మీరు లక్షల లక్షల హోమాలు చేయించుకొని కపట జ్యోతిష్కల కపట మంత్రగాల కపట బ్రాహ్మణుల వలలో పడితే ఇప్పటికే మీకు అనుభవం అయి ఉంటుంది మీరు ఒక్కసారి గుండెనే చేసుకొని చూసుకోండి మీరు అది చేయించాం మా కష్టాలు ఇంకెందుకు ఉన్నాయని పరిశీలన చేసుకోండి జగద్గురువుల ఆశ్రయం పొందినటువంటి వాళ్ళని ఒకసారి కర్త చేసుకోండి వాళ్ళకి ఏం కష్టాలు ఉన్నాయంటే ఎందుకంటే గురువు కర్మ తీసేస్తాయి సో తప్పకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తోతున్నాం ఈ యొక్క భయపడగలదు ఎలా అంటే క్లాస్ రూమ్ నేను కంట్రోల్ చేయాలి కాబట్టి ఒక ప్రొఫెసర్ ని కాబట్టి నేను స్ట్రిక్ట్ గానే ఉంటాను ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు నిజంగా జీవితంలో ఎదగాలనుకునే వాళ్ళు మాత్రమే వాట్సాప్ కాల్ వాట్సాప్ చేయండి అండ్ డీటెయిల్స్ వాట్సాప్ చేయండి నాకు ముఖ్యం ఫోన్ కొడితే ఎలా చెప్పండి నేను ఏమైనా వాట్సాప్ చేయండి లేదా ఆ కాదు మాట్లాడండి సో ఈ విధంగా ఈ పన్నెండు రాశుల వారికి కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ యొక్క శనిగ్రహం అనుగ్రహము లక్ష్మీదేవి అనుగ్రహము గురువు యొక్క దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల మీకు ఎలాంటి ఫలితాలు వస్తున్నాయో దాంతో పరిష్కారంతో పాటు చెప్తున్నాను చూడండి మిథున రాశి ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా మీకు మనశ్శాంతి అనేటటువంటి లభిస్తుంది మిథున రాశి వారికి పుష్కలమైన ఉంటాయి సంపాదనలు ఉంటాయి మొగుళ్ళు ఉంటాయి మొత్తాన్ని ఉంటాయి కానీ ఏం ప్రయోజనం ఒకటి పెడతాను ఏమంటే భార్య అండి ప్లీజ్ అండి ప్లీజ్ అన్నాడు కాబట్టి అంటున్నాను పిల్లలు అంటారా ప్రకృతి వికృతి నీకు తెలుగు చదివే తర్వాత తెలుగు మనిషి తెలుగుంది ఏం లేదు నువ్వు మొగుళ్ళు ఏంటి అంటారా ప్రాబ్లం పడింది ప్రాబ్లం కానీ జెంట్ మ్యాన్ అంటాం ప్రతి ఒక్కరు జెంటుల్ మెన్ ఏంటా నుంచి బాగా పడతలు అంటాం ఎవరు ఉండడు ఒక కృష్ణుడు తప్ప కాబట్టి ఈ విధంగా ఈ యొక్క మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో చక్కగా మీ అందరికి కూడా ఆదాయాలు పెరగడం జరుగుతుంది యాత్రలకు వెళ్ళాలి మీరు హరిమూన్లకి తిరగడానికి వెళ్ళాలా విదేశాల కూడా మన దేశం కనికి రాదు అవుతాయి అన్నమాట మీకు అంటుంది ఇక పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు కలుగుతాయి ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి తల్లిదండ్రులు వదిలేసి ఇక్కడ చాలా మంది మరి వేరే రా వేరే దేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు కొత్తగా వెళ్ళిన వాళ్ళు కూడా వాళ్ళు కోతి కొబ్బరికాయ ఇచ్చినట్టు ఇక్కడ పదిహేను సంవత్సరాలు అయిపోయిన తర్వాత చాలా మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్ అమెరికా వెళ్ళారు ఇల్లు అంటారు ఇక్కడ తల్లిదండ్రులు ఇచ్చారు ప్రాపర్టీ తీసేసుకుంటారు ఆ తల్లిదండ్రులకి సిగ్గు ఉన్నప్పుడు వాళ్ళని చూడకపోయినా సరే పేద ప్రజలకు రూపాయి కొడుకు మాత్రం పోగేసి పోగేసి పోగేసిస్తా ఉంటారు సో ఇటువంటి అప్పుడు ఏమవుతుందంటే ఆ తల్లిదండ్రులు వదిలేసి వెళ్తారు ఈ మిథున రాశి వారి యొక్క తల్లిదండ్రుల్లో తండ్రికి కొంచెం ప్రాణగండం అనేటటువంటిది అనారోగ్యం అనేటువంటిది ఈ రకంగా ఈ యొక్క మిథున రాశి వారికి అందరికీ కూడా విద్యార్థులు మరి చదువుల్లో మంచిగా చదవడం అనేటటువంటి జరుగుతుంది అక్టోబర్ పద్దెనిమిది డిసెంబర్ నుంచి డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు విద్యలో రాణిస్తారు ఆ తర్వాత యావరేజ్ గా విద్యార్థి అనేటటువంటిది ఉంటుంది అండ్ పర్మనెంట్ గా మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నుంచి విద్యలో రాణిస్తారు ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళకి ఉద్యోగాలు రావడం క్యాంపస్ సెలక్షన్స్ అన్ని కూడా జరగడం జరుగుతుంది విద్యార్థుల తల్లిదండ్రులు వాళ్ళ కోరికల మేరకు కోర్సుల్లో చేర్చాలి తప్ప మీరు పొందొద్దు అండ్ ఐఐటి ట్రాక్ లో పడకండి నీట్ ఐఐటి మాత్రం చేసిన వాళ్ళు మాత్రమే సాఫ్ట్వేర్ చేసిన వాళ్ళు మాత్రమే బతుకుతున్నారు అని అనుకోవద్దు మిగతా చిన్న చితక వాళ్ళందరూ కూడా బ్రతున్నారు కర్మని తొలగించుకోవడం కోసం మీరు మెయిన్ గా కర్మ మార్గాన్ని అంటి పెట్టుకుని ఉండాలి సో ఈ రకంగా పోలీస్ డిపార్ట్మెంట్ రెవెన్యూ ఇన్కమ్ ట్యాక్స్ కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్స్ లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మిథున రాశి వారికి కొంచెం స్థిరత్వం కనుక తీసుకున్నట్లయితే కాస్త డెవలప్ అవడానికి ఈ సంవత్సరము మీకు అవకాశాలు ఉన్నాయి మీకు పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ మిథున రాశి వారికి రాగు జపము చేసుకోవాలి రాహు స్తోత్రాలు చదవండి రాహుకి కిలోముకు ఆవు ఆవుబేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి పేద బ్రాహ్మణి శనివారం నలబడి ఎనిమిది గంటలకి దానం చేసుకోండి రాహు జట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ రాహు అంటూ ప్రదక్షిణలు చేసుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు